జై తెలంగాణ. గౌరవనీయులు మిత్రులు సతీష్ అన్న గారు, రజిత వెంకన్న గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, మీ అందరి ఆశీస్సులతో ఖచ్చితంగా ఆరు నూరైన మన కాబోయే కరీంనగర్ ఎంపీ వినోద్ అన్న గారికి, అదేవిధంగా ఇంత ఎండలో కూడా వినోద్ అన్నను ఆశీర్వదించడానికి వచ్చిన మా హుస్నాబాద్ అక్క చెల్లెలకు అన్నదమ్ములందరికీ శిరసు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఒక్కటే ఆలోచించండి, హుస్నాబాద్ అంటే కేసీఆర్ కు చాలా ఇష్టం. హుస్నాబాద్ అంటే మన గులాబీ పార్టీకి ఎంతో సెంటిమెంట్ ఉన్న నియోజకవర్గం. ఎప్పుడైనా ఎలక్షన్ ప్రచారం కేసీఆర్ హుస్నాబాద్ నుంచే ప్రారంభిస్తాడు. కేసీఆర్ కు హుస్నాబాద్ అంటే నమ్మకం ఒకటి. అందుకే ఇవాళ హుస్నాబాద్ రెవెన్యూ డివిజన్ చేసిండు కేసీఆర్, హుస్నాబాద్ కు డిఎస్పీ ఆఫీస్ ఇచ్చిండు కేసీఆర్, హుస్నాబాద్ కు గౌరవెల్లి ప్రాజెక్టు ఎంత ముఖ్యమో దాన్ని ఎనిమిది టీఎంసీలకు పెంచి గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు పోసి చూపించిండు కేసీఆర్. హుస్నాబాద్ కు వంద పడకల ఆసుపత్రి, మాతా శిశు సంక్షేమ ఆసుపత్రి శాంక్షన్ చేసిండు మన కేసీఆర్. మహాసముద్రం గండి కావాలంటే ముఖ్యమంత్రిగా స్వయంగా వచ్చి మహాసముద్రం గండిని పూర్తి చేసిండు మన కేసీఆర్. అట్లా ఎన్నో మంచి కార్యక్రమాలు మన కేసీఆర్ చేసిండు. దయచేసి నేను మీతో కోరేది ఒక్కటే, మా సతీష్ అన్న అయినా వినోద్ అన్న ఇద్దరు చేతల మనుషులు, మాటలు తక్కువ మాట్లాడతారు, పనిమంతులు. అందువల్ల వికాసం కావాలంటే వినోద్ అన్న గెలవాలి, విద్వేషం కావాలంటే కాంగ్రెస్ బీజేపీలు గెలవాలి. వికాసంతో మనం బతుకుతాం. బీజేపీ వాళ్ళు ఊర్లలోకి వచ్చి ఏమన్నా ఒక మంచి పని చేసినామని చెప్తారే బండి సంజయ్, అరే గరీబోళ్ళకి ఈ పని చేసినాం, మేము పేదల కడుపు నింపినాం, దళితులకు బీసీలకు ఒక మంచి పని చేసినామని చెప్తాడా? ఏమన్నంటే చెప్పుకోవడానికి పథకాలు లేవు కనుక కొన్ని చిత్రపటాలు మాత్రం మీకు ఇంటికి పోయి పంచి ఉంటుంది. ఇంటికి ఒక చిత్రపటం అయితే వచ్చింది. ఎందుకు వచ్చింది చిత్రపటం? చేసిన పథకాలు లేవు కనుక, చెప్పుకోవడానికి చేసిన పని లేదు కనుక బొమ్మలు మాత్రం పంపింది. దేవుని బొమ్మలు పంపి పక్కపూట వాళ్ళ ఫోటో పెట్టి ఓట్లేయమంటుంది. నేను అంటున్నా, ఆ చిత్రపటాలు మీ కడుపు నింపుతాయా? ఆ చిత్రపటాలతో మన పిల్లల బతుకులు మారుతాయా? ఆ చిత్రపటాలతో మన జీవితాలు మారుతాయా? ఇలా కేసీఆర్ వచ్చినాక అవ్వ తాతల కింద రెండు వేల పెన్షన్ ఇస్తే ఆ అవ్వ ఆత్మగౌరవంతో బతికింది. కరోనా వస్తే ఇంత పది కిలోల బియ్యం ఇచ్చిండు, నెలకు రెండు వేల రూపాయలు ఇస్తే కన్న కొడుకులు చూడకపోయినా పెద్ద కొడుకు కేసీఆర్ ఉన్నాడని ధైర్యంగా బతికింది అవ్వ.
బిడ్డ పెళ్లి పెట్టుకుంటే మేనమామ సాయం చేయకపోయినా ఒక మేనమామ లాగా లక్ష రూపాయల చెక్కిస్తే ఆ తల్లి ధైర్యంగా బిడ్డ పెళ్లి చేసింది. బిడ్డ కాన్పుకు పోతే ప్రైవేట్ దవాఖాన్లలో యాభై వేలు అరవై వేలు ఖర్చు అయితే కేసీఆర్ గారు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లను ఇంటి దగ్గర దించితే యాభై అరవై వేలు ఒక్కొక్క కుటుంబానికి మిగిలినాయి. ఇవాళ ఇట్లా కేసీఆర్ గారు వచ్చినాక రైతు బంధు, ఇవాళ ప్రతి ఎకరానికి రైతు బంధు ఇచ్చిందా లేదా కేసీఆర్? రైతు బంధు ఇచ్చినాక రైతులకు ధైర్యం వచ్చింది, రైతు బీమా వచ్చింది, బాయికాడ ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది. ఇట్లనేమో మన కేసీఆర్ ఏమో రైతుల కోసం, మహిళల కోసం, పేదల కోసం, దళితుల కోసం, గిరిజనుల కోసం కేసీఆర్ ఆలోచించిండు. బీజేపీ ఏం ఆలోచించిందే? ఆలోచించింది బడా బడా కార్పొరేట్ కంపెనీల కోసం ఆలోచించింది. బీజేపీ పదేళ్ల హయాంలో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసింది. ఎవలకు? ఆ బడా బడా కంపెనీలకు మాఫీ చేసింది. మరి రైతులకు ఒక్క రూపాయి మాఫీ చేసిండ్రా? మా అక్క చెల్లెలకు, డ్వాక్రా మహిళలకు ఒక్క రూపాయి మాఫీ చేసిండ్రా? మా దళితులకు ఒక్క పైసా సాయం చేసిండ్రా? మా బీసీలకు ఒక్క పథకం తెచ్చిండ్రా? బీజేపీ పార్టీ అనేది కార్పొరేట్లకు కొమ్ము కాసే పార్టీ, కర్షకులకు వ్యతిరేక పార్టీ. నేను రైతన్నల్ని అడుగుతా ఉన్నా, అరవై రూపాయల డీజిల్ను వంద రూపాయలు చేసినాక నీ ట్రాక్టర్ గంటకు నాలుగు వేల రూపాయల కిరాయి పెరిగిందా లేదా? బీజేపీ రాకముందు రెండు వేలు ఉండే కిరాయి, బీజేపీ వచ్చినాక నాలుగు వేల రూపాయలు అయింది గంటకు. వరి కోత మిషన్ పన్నెండు వందలు ఉండే బీజేపీ రాకముందు, బీజేపీ వాడు వచ్చినాక రెండు వేలు రెండు ఇరవై ఐదు వందలు అయింది కాలేదా? ధరలు పెంచింది బీజేపీ, రైతులను ఉసురు పోసుకున్నది బీజేపీ. నీ బావి కాడ మీటర్ పెట్టమన్నది కేసీఆర్ పెట్టలే. నాకు తెలిసి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పెట్టారు మళ్ళీ. ఇప్పుడు వాడు ఆశ చూపిండు, నువ్వు మీటర్ పెడితే ఇరవై ఐదు వేల కోట్లు ఇస్తా అన్నాడు. కేసీఆర్ ఒక పూట అన్నం తక్కువ తిన్నా సరే నేను మీటర్ పెట్టాను ఆపిండా లేదా కేసీఆర్? మరి గా కార్పొరేట్ల కొమ్ము కాసే బీజేపీ కోటేస్తారా? మీ ఇంట్లో బొమ్మలు పంచి ఆ బొమ్మలు చూస్తే ఓటేస్తారా? ఆ బొమ్మలు మీ కడుపు నింపుతాయా? ఆ బొమ్మలు మీ పిల్లల బతుకులు మారుస్తాయా? ఆ బొమ్మలు హుస్నాబాద్కు మేలు చేస్తాయా? అరే నువ్వు వచ్చినావు, మా అక్కనపేటకి ఏం చేసినావు, మా కోయడకి ఏం చేసినావు, మా భీమదేవరపల్లికి ఏం చేసినావు, మా హుస్నాబాద్కి ఏం చేసినావు, ఒక్క పని చెప్పొచ్చు కదనే. అరే నువ్వు గెలిచి ఐదేళ్ళ బండి సంజయ్ పైసా పని చేస్తే చెప్పమని. అరే హుస్నాబాద్ లో మా సతీష్ అని అడిగితే నేను కోట్ల రూపాయలు తెచ్చి గల్లీ గల్లీ సీసీ రోడ్ పోయలేదా? రూపురేఖలు మార్చలేదా? మీ మినీ ట్యాంక్ బండ్ పనులు మంచిగా చేయలేదా? మీ డిపోను పునరుద్ధరించి మళ్ళా కొత్త బస్సులు తెచ్చి హుస్నాబాద్ డిపోకు పూర్వ వైభవం చేయలేదా?
ఆలోచించండి. సద్ది తిన్న దేవుడు తెలవాలి. ఏం చేసింది బీజేపీ అంటున్నా. అరే దేవుడు అంటారు, దేవుడు మనకు లేడే. దేవుడు గుండెలో ఉంటాడు, దేవుడు హృదయంలో ఉంటాడు, దేవుడు అందరి వాడు. దేవుడు ఒక పార్టీకి ఉంటాడు. అయింది కేసీఆర్ లెక్క వెయ్యి కోట్ల రూపాయలతోని మన డబ్బులతోని ఇంత పెద్ద గుడి కట్టిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నాడే? వెయ్యి కోట్లతో యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడి కేసీఆర్ కట్టిండు. ఎవరైనా కట్టిండా కేసీఆర్ లెక్క ఈ భారతదేశంలో? బీజేపీ వాడు కట్టిండా, కాంగ్రెస్ వాడు కట్టిండా? కేసీఆర్ లెక్క శతచండీ హోమం చేసిన ముఖ్యమంత్రి ఉన్నాడా ఈ భారతదేశంలో? కేసీఆర్ ఒక్కటే చేసింది. ఆయన రాముల గుడి బీజేపీ కట్టిందా? అది ట్రస్ట్ కట్టింది, మనందరి పైసలతో కట్టింది. నేను కూడా రెండు లక్షల రూపాయలు ఇచ్చిన, మా సతీష్ అన్న కూడా రెండు లక్షలు ఇచ్చిండు. మనం అందరం ఇస్తే కట్టింది పట్టుకొని మాది మాది అంటే వీళ్ళు దేవుడి మీద మనకు లేదా ఏం ప్రేమ? మీరు కూడా ఇచ్చిండ్రు. మన అవన్నీ ప్రజల సొమ్ము, ట్రస్ట్ సొమ్ము, వాళ్ళు మేం కట్టామంటారు. మనం ఏ అందరం నేను ఇచ్చిన రెండు లక్షల జీతం, ఒక నెల జీతం ఇచ్చిన, ఒక మా రవీందర్ అన్న కూడా ఇచ్చిండట. అయితే ఈరోజు ఆలోచించండి. నేను మీతో కోరేది వికాసం కావాలి. వినోద్ అన్న ఒక మేధావి, ఒక విద్యావంతుడు, ఎంపీగా రెండు సార్లు పనిచేసిండు, చాలా అనుభవం ఉన్న వ్యక్తి. ఆయన తన కోసం కాదు ప్రజల కోసం పనిచేసే మంచి మనిషి వినోద్ అన్న.